మీ ఆయన త్వరలో తిరిగి రావాలని, మీరిద్దరూ కలుసుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.
పట్టిందా? మళ్ళీ పట్టిందా? బాను నీ గంతులు మాను మాను అని నోరు నెత్తిన పెట్టుకు చెప్తున్నా, నువ్వు వింటేగా.
ఏ గోంగూర మాను మాను అంటావే కాని బాను ఆడు ఆడు అని ఒక్కసారైనా అన్నారా? నా నాట్యం చూసి నన్ను ప్రేమించి పూజించే వందలాది రసికుల్ని కాదనుకొని ఇంతటి అరసికులు కట్టుకున్నాను.
ఏ బందరడ్డు, నేను అరసుకున్నా. వీధి భోగాతాలు ఆడేదానివి మేకప్ లో చూసి మోసపోయి నిన్ను లవ్ చేశాను. నీ మేకప్ తీసేసరికి అసలు అవతారం బయటపడింది. అప్పటి నుంచి నీకు టానిక్కులు ఇచ్చుకుంటూ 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 అలాగా మోల్డ్ చేసుకుని ఇంత దాన్ని చేశాను. 25 ఏళ్ల నుంచి నీకు బెనకడం, నేను వదలచడం, నేను వదలచడం, నీ బెనకడం, నీ బెణికే నా బ్రతుకు, నా బ్రతుకే నీ బెణికైందే.
అబ్బా, ఇక్కడ నేను చస్తుంటే ఒక్కడేం చూస్తున్నారు?
నేనా చూస్తున్నా చూస్తున్నా ఒక అమ్మాయిని చూస్తున్నా.
అమ్మాయి అమ్మా, డబుల్ వెనుకు డబుల్ వెనుకు.
డబల్ బెణక, సింగిల్ బెణుకు వస్తుంటే డబల్ బెణికేమిటి? డబల్ బెణుకు ఎలా ఉంది ఇప్పుడు?
అమ్మయ్యా అమ్మయ్యా, ఇప్పుడు వదిలిందండి.
మీ బెడుకు తీరింది, కానీ నా దిగులు తీరలేదే. డాక్టర్, ఎలాగైనా నా భార్యను వెతికి తెస్తానని.
నా భార్యతో సరసాలాడుతున్నానంటారా? అయ్యో కర్మ, దీనికి 25 సంవత్సరాల నుంచి బెణుకు తీసి తీసి నేను బెణుకు స్పెషలిస్ట్ అయిపోయానండి. నేను మీ పని మీదే ఉన్నాను, రండి. ఇదిగో చూశారా, అది కనకమ్మవారి గుడి. పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళై భర్తలు వదిలి వెళ్ళిన వాళ్ళు ప్రతి పౌర్ణమి నాటి రాత్రి అక్కడ అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. అలా చేస్తే అనుకున్న భర్త దొరుకుతాడని, విడిపోయిన భర్త కలుస్తాడని ఇక్కడ వారి నమ్మకం. అందుకని మీ భార్య అక్కడికి రావచ్చు.
అవును, ఆవిడికి అటువంటి నమ్మకాలున్నాయి.
మరి ఇకనే ఈవేళ పౌర్ణమి కూడాను, వెళ్ళి ట్రై చేయండి.
I will try my luck.
Sir, ఈ వేళప్పుడు ఆయన అక్కడికి వెడుతున్నారు. అక్కడ మోహిని పిశాచి ఉంటుందంటారు. అది పట్టుకుని ఆయన రక్తం కక్కుకుని చచ్చిపోతే?
ఛీ! అపశకన పక్షి వెలగోతలు నువ్వు. మోహిని పిశాచం ఆయన పట్టుకోదురా, నిన్ను పట్టుకుంటుంది.
మరి నేను చచ్చిపోతే?
ఒక పేరు వదులుతుంది.
Kavitha.
Uncle, మీరేమిటి ఇలా వచ్చారు?
నేనా? <laughs> ఊరికే ఇలా వాకింగ్కి వచ్చానమ్మా. నువ్వు?
నేను మొక్కోడానికి వచ్చాను.
మొక్క దేనికి? నీకు నెరవేరని కోరికే ఉందమ్మా.
ఉంది అంకుల్, నేను ఒకరిని ప్రేమించాను, ఆయన నన్ను ప్రేమించారు. కానీ పెళ్లి చేసుకోవడానికి ఇష్టపట్టలేదు.
ఎవరమ్మా నువ్వు ప్రేమించిన అదృష్టవంతుడు?
మదన్.
మదన? <laughs> మదన కోసం నువ్వు ఈ దేవతకు మొక్కుకోవాలా? నో, నీ కోరిక ఈ దేవత నెరవేరుస్తుందో లేదో తెలియదు గాని నా ధనదేవత మాత్రం నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తుంది.
అంటే మదన్ని కొంటానంటారా?
నేను కొనడం కాదమ్మా, డబ్బు డబ్బే కొంటుంది.
Good morning mister Madan.
Good morning sir. ఏమిటి ఇలా వచ్చారు? మీ అమ్మాయికి మళ్ళీ ఏదైనా బొమ్మ మీద మక్కువ కలిగిందా?
ఎస్, ఆ బొమ్మను కొందామనే వచ్చా.
చెప్పండి సార్, మీకు కావాల్సిన బొమ్మ ఏదో.
నువ్వే.
నేనా?
ఎస్, మా కవిత నిన్ను ప్రేమించింది, నిన్నే భర్తగా పొందాలనుకుంటుంది. ఆమె కోరింది ఏదైనా సరే, ఎంత ధనమైనా సరే పోసి కొనేస్తా. నీ ఖరీదు
సార్, నన్ను మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు. నన్ను డబ్బుతో కొనడం impossible.
No, it is possible mister Madan. డబ్బన్నది ఈ లోకాన్ని మొత్తంగా గుత్తకు తీసుకున్న వ్యాపారి. ఆ సంతలో డబ్బుకు దొరకని సరుకు లేదు, అమ్ముడు పోని వస్తువు లేదు.
అయితే మీ సంతలో అమ్మా నాన్న కూడా దొరుకుతారా సార్? దొరుకుతారు, తప్పకుండా దొరుకుతారు. అయితే మా నాన్న నాకు తెచ్చమండి, అదే నా ఖరీదు.
What do you mean?
అవును, నాకు నాన్నంటూ ఒకరున్నారు. ఆయన ఎలా ఉంటారో నాకు తెలియదు. ఒక్కసారి ఆయన చూడగలిగితే ఆయన శిలా విగ్రహం చెక్కాలని ఆశపడుతున్నాను.
Good, very good. కొడుకు తండ్రి శిలా విగ్రహాన్ని చెక్కాలనుకోవడం అపూర్వమైన విషయం. ఆ తండ్రి ఎవరో కానీ చాలా అదృష్టం.
కాదు, అదృష్టవంతుడు కాదు, అయోగ్యుడు.
ఏమిటి నువ్వు అనేది?
అవును, అంతకన్నా అయోగ్యుడు ఈ ప్రపంచంలోనే ఉంటాడు. అతను శిలా విగ్రహం తయారు చేయాలి. అతను అయోగ్యత ఈ ప్రపంచం అంతా చాటాలి. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. అందుకే నాన్న కావాలంటున్నాను.
ఆడే కాదు, నేను ఎదురు చూస్తున్నాను.
ఆ నీచుడు, ఆ ద్రోహి నా కంటికి కనబడితే
ఈయనెవరు?
మా తాత మా అమ్మకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవడానికే బతుకున్నాడు.
తండ్రి అయోగ్యతను ప్రపంచానికి చాటాలనే ఒక కొడుకు, చంపి పగ తీర్చుకోవాలని తహతహలాడే ఒక తాత. బాగు, చాలా బాగు. అయినా ఇది మీ కుటుంబ విషయం, నాకెందుకు? నాకు కావాల్సిందల్లా నా కవిత కోరిక నెరవేరడం అంతే. అందుకు నేనేమైనా చేస్తాను. మిస్టర్ మదన్, కనీసం నీ తండ్రి ఆనవాళ్ళు వివరాలు నీకేమైనా తెలుసా?
నాకు తెలియదు, మా అమ్మకు తెలుసు. తెలిసినా చెప్పదు.
కారణం?
నేను ఆయన శిలా విగ్రహం చేసి నడివీధుల్లో ఊరేగించి అవమానాల పాలు చేస్తాను.
అంతేకాదు, నేను వాణ్ణి నరికి కాకులకి గద్దలకి వేస్తానని దాని భయం.
భయమో భక్తో దేన్నైనా నేను డబ్బుతో కొనగలను. మీ తల్లి ఎక్కడ?
జైల్లో లేడీ వార్డెన్గా పనిచేస్తాను.
సరే, అక్కడికి వెళ్ళే కలుసుకుంటా.
ఈ రోజు ఆమె ఉండదు, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఉంటుంది.
పోస్ట్ ఆఫీస్కా? ఎందుకు?
ఉత్తరం కోసం. తనను తల్లించేసి నట్టాడ ముంచి పారిపోయిన ఆ దుర్మార్గుడు కనీసం ఒక ఉత్తరం ముక్కైనా రాస్తాడమని 25 ఏళ్లగా ఎదురు చూస్తుంది.
హాయ్. సరే, అక్కడే ఆమెను కలుసుకుంటా. ఎలాగైనా మీ నాన్నను తీసుకొచ్చి నీకు అప్పగిస్తాను. ఆ తర్వాత
ఆయన శిలా విగ్రహం నేను చేసి నా కక్ష తీర్చుకుని మీ కవితలు పెళ్ళాడతాను.
Okay okay sir.
ఒక్క షరతు, మీరు డబ్బు గలవారు, తిమ్మిని బమ్మిని చేయగలరు. అందుకనే చెప్తున్నాను, మీరు తీసుకొచ్చిన మనిషి మా నాన్నే అని మా అమ్మ ఒప్పుకోవాలి.
మిస్టర్ మదర్, నేను బిజినెస్ మ్యాన్. ధరలో హెచ్చు తగ్గులు ఉండొచ్చు, కానీ సరుకులో మాత్రం మోసం ఉండదు. మీ అమ్మ ఒప్పుకుంటేనే ఆయన మీ నాన్న అవుతారు. ఓకే?
ఓకే.
అన్నా, నాకేమైనా ఉత్తరం వచ్చిందా?
అమ్మా, 25 ఏళ్ళుగా రోజు నువ్వు ఒకే మాట్లాడుతున్నావు, నేను ఒకే మాట చెప్తున్నాను. ఈ వేళ కూడా రాలేదమ్మా.
రాలేదా? నేను ఇవాళ తప్పకుండా వస్తుందనుకున్నానే. ప్రతి రాత్రి నాకు కళ్ళొచ్చేది. కల్లో వారు కనిపించేవారు. కళ్ళు తెరిచి చూసేదాన్ని. అర్ధరాత్రి ఉండేది. కానీ రాత్రి కల్లో వారు స్టీమర్లో వస్తున్నట్టు కనిపించారు. కళ్ళు తెరిచి చూశాను, తెల్లవారిపోయింది. తెల్లవారుజామునొచ్చే కలలు నిజమవుతాయంటారుగా?
కలలన్నీ నిజమైతే ఇక కాందే ఉందమ్మా.
కాదు, నా కల నిజంగా నిజమవుతుంది. ఆయన తప్పకుండా వస్తారు.
అలా అని ఎన్నాళ్ళు ఎదురు చూస్తావమ్మా?
నా కంఠంలో ఊపిరినంత వరకు. అన్నా, ఒక్క మాట చెప్తున్నాను, ఉత్తరం కోసం నేను ఇక్కడికి రాలేదు అంటే ఆయన వచ్చైనా ఉండాలి, లేదా నేను చచ్చిపోయైనా ఉండాలి. వస్తాను.
పిచ్చి తల్లి.
ఏమమ్మా, నీకు ఉత్తరం వచ్చింది.